నమస్తే రోహిత్ గారు, వాయిస్ వినబడుతుందా?
వినిపిస్తుంది. నా వానిపిసు- నా వాయిస్ వినిపిస్తుందా మీకు?
వినిపిస్తుంది.
ఆ!
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవెనింగ్. తన పర్ఫార్మెన్స్ ద్వారా యాక్టింగ్ని తన పర్ఫార్మెన్స్ ద్వారా యాక్టింగ్ని అద్భుతంగా చూపించే రోహిత్ గారు ఈరోజు మనతో ఉన్నారు. నమస్కారం రోహిత్ గారు.
నమస్తే అనిల్ భాయ్. నమస్తే.
ఆ! రోహిత్ గారు, నిన్నటి రోజున ఆహ్, సంక్రాంతికి సంబంధించిన పాటని షూట్ చేశారు. సో, మీరు నిన్న అనుకున్న టైంకి అంటే షూటింగ్ టైంకి షూటింగ్ స్పాట్‌లోకి ఎళ్ళిపోయారా? కొంచెం లేట్ అయిపోయిందా?
కొంచెం నిన్న నిన్నటి వరకైతే కొంచెం లేట్ అయిందండి. కొంచెం ఎర్లీ‌గా కొంచెం ఎళ్ళాను.
హ్మ్.
సో, నేను ఎళ్ళే టైంకి అంతా సెట్ అయిపోయింది. అప్పటికే <chuckles> స్టార్ట్ అయిపోయింది.
అంటే ఒక టూ మినిట్స్, త్రీ మినిట్స్ అట్లా లేట్ అయిందా మీకు?
ఆహ్, నాకొక ఒక వన్ అవర్ లేట్ అయిందండి. వన్ అవరు, వన్ అండ్ హాఫ్ hour late అయింది. సో, నేనక్కడ ఎల్- నేనెళ్ళినంకనే అక్కడ కరెక్ట్‌గా స్టార్ట్ అయిపోయింది. అప్పటికే త్వర త్వరగా ఫినిష్ చేసుకున్నాం వర్క్ అంతా.
సో, నో ప్రాబ్లమ్ అండి. అంటే మీరెళ్ళేసరికి అక్కడ టీమ్ అందరు ఆల్- ఆల్‌మోస్ట్ అన్ని సెట్ జేసి మిగతా షూట్స్ అంటే మిగతా సీన్స్ అన్ని షూ- షూట్ చేస్తున్నారా?
అహా! అట్టేం లేదు గానీ, నేనెళ్ళేసరికి కొంచెం నాతో పాటు ఒక విష్ణు ఉంటాడు. అసలు ఇప్పుడు మేము ఒక సంక్రాంతి సాంగ్ తీస్తున్నాం.
ఓకే. ఓకే అండి.
సో సో, అందులో విష్ణువును, నాది ఇద్దరిది మెయిన్ రోల్. మా ఇద్దరిది ముఖ్యమైన పాత్ర అన్నట్టుగా.
ఓకే. సాంగ్‌లో ముఖ్యమైన పాత్ర మీది. మీది అండ్ రో- రోహిత్ అండ్ విష్ణువర్ధన్‌ది.
విష్ణు. విష్ణు.
ఓకే. ఫస్ట్ రోజు షూటింగ్ రోజు అందరు కంఫర్టబుల్‌గా ఫీల్ అయ్యారా?
అసలు ఆ! చాలా మంచిగా జరిగింది. షూటింగ్ చాలా బాగా జరిగింది.
సో
అందరొచ్చారు. అందరొచ్చారు. నేను గూడా ఎళ్ళినంక ఇంకొక నలుగురు, ఐదుగురు పిల్లల్ని నేను గూడా అరేంజ్ చేశాను. తొందరగా పిలిపించుకొని తొందరగా సాంగ్ షూట్ చేశాము.
ఓకే అండి. విష్ణు గారు అది రోహిత్ గారు ఆహ్, ఫస్ట్ మీరు కాన్సెప్ట్ విన్నప్పుడు మీ రియాక్షన్ ఎలా అనిపిచ్చింది?
నాకు చాలా బా అనిపిచ్చింది. ఆహ్, యాక్చువల్లీ మనోడు విష్ణు చెప్పిండు ఫస్టే. బ్రో మనం ఇట్లా ఒక మంచి ర్యాప్ సాంగ్ ఉంది.
హ్మ్.
సంక్రాంతి ర్యాప్ సాంగు. నువ్వొకసారి వినాలి నీకు చాలా నచ్చుద్ది.
హ్మ్.
ఒక వేరైటీ ఒక ఎట్లా అంటే ర్యాప్ సాంగ్ అంటే ఒక రోల్ రైడర్ ఐడియా ఉందా మీకు?
హ్మ్.
Rap roll రైడర్.
హ్మ్. అవును.
సో, ఆ టైప్‌లో ఉంటది సాంగు. చాలా అంటే చాలా బావుంటది. నేను విన్నా. ఒకసారి నువ్వు గూడా విను అనంటే నాకు చిన్న క్లిప్ పంపించిండు. వాట్సాప్ ద్వారా.
ఓకే. ఆ!
సో, అది పంపించిన తర్వాత సాంగ్ విన్నా.
సాంగ్ విన్న
జస్ట్ నాకు పంపించింది ఒక మ్యూజిక్ ఒకటే. ఆ మ్యూజికే చాలా బాగా నచ్చేసింది.
ఓకే.
సో, నేనీ- నేను ఎళ్ళిన తర్వాత సాంగ్ విన్నా. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. మొత్తం ర్యాపు.
ఆ! విన్నప్పుడు ఎట్లా అనిపించింది? అంటే I mean ఆహ్, విష్ణు గారు ఇప్పుడు ర- మీరు హెడ్‌సెట్‌లో ఇన్నారా? లేకపోతే నార్మల్‌గా విన్నారా?
నేనా?
ఆ!
నేను నాకు చిన్న ఒక త్రీ సెకండ్స్ క్లిప్ అయితే నాకు వాట్సాప్ ద్వారా పంపించిండు.
ఓకే.
సో, నేను వెళ్ళిన తర్వాత నాకు సాంగు ఫుల్ సాంగ్ నాకు ఆహ్, వాళ్ళ ఇంట్లో హోమ్ థియేటర్‌లో వినిపించిండు సాంగు.
ఓకే.
ఆ హోమ్ థియేటర్‌లో ఇనగానే ఆ పాట నాకే అప్పటిదప్పుడే ఆహ్, డాన్స్ చేయాలనిపించింది. అంత ఎక్సలెంట్‌గుంది సాంగు.
ఆహాహాహా! సో
చాలా అంటే చాలా బావుంది.
సో, ఫస్ట్ రోజు ఇద్- ఆహ్, మీ ఇద్దరిలో విష్ణు అండ్ రోహిత్ మీరు. మీ ఇద్దరిలో ఎక్కువ ఎ- ఎవరు అల్లరి చేసారు షూటింగ్ హడావిడిలా?
హ్మ్. ఇగ మీకు తెలుసు గదా! <chuckles> ఎక్కడున్నా అల్లరి మొత్తం న్- నాదే ఉంటది కామెడీ.
ఆ!
<chuckles>
కామెడీ. <chuckles> ఓకే.
అదే ఇప్పుడు షూట్ జేసేటప్పుడు ఎంతో ఎంతో కొంత ఫన్ ఉండాలి గదా!
ఆ! ఫన్ ఉంటది. అవును.
ఆ ఫన్ మొత్తం నేనే.
ఆహా! ఫన్ మొత్తం మీరేనా?
ఆహ్, ఇప్పుడు సీరియస్ వర్క్‌లో సీరియస్‌గుంటాం. సో, సీరియస్‌గా ఉంటా అంటే జస్ట్ ఒక చిన్న ఒక ఫన్ ఉండాలి గదా!
అవును.
ఫన్‌తో పాటు ఇప్పుడు అందరంటారు గదా! పని చేసుకుంటూ అది నవ్వుకుంటూ పని జేసుకో అని.
అవునవును.
సో, అట్లా చిన్న చిన్న కాడ ఫన్ చేసుకుంటూ సీరియస్ వర్క్ చేసుకున్నాం. సాంగయితే ఈరోజైతే ఆహ్, మాక్సిమం ఒక ఎయిటీ పర్సెంట్ షూట్ అయిపోయింది. చాలా అంటే చాలా బా వచ్చింది. ఈ నిన్న నిన్న యావరేజ్‌గా చేసినాం సాంగు.
హ్మ్.
సో, ఈరోజు మాత్రం ఒక ఫుల్ సెటప్‌గా చేసినాం. చాలా అంటే చాలా బా వచ్చింది.
ఫుల్స్- ఫుల్ సెటపే చేసారా?
ఫుల్ అంటే ఫుల్ సెటప్పు. అక్కడ పక్కన రోడ్ మీద పోయేవాళ్ళు, వచ్చేవాళ్ళు గూడా మమ్మల్నే జూస్తా అన్నారు.
హ్మ్.
అరే! ఏంట్రా బోయ్ వీళ్ళు ఇట్లా చేస్తున్నారు ఏంటి అని. <chuckles>
ఓకే. రోహిత్ గారు సీరియస్‌గా ఏదైనా సీన్ షూట్ చేసేటప్పుడు నవ్వి షూటింగ్ ఆపేసిన ప్రయత్నాలేమన్నా చేసారా? లేపోతే నవ్వుతుండగా సుతం గూడా ఆ సీన్‌ని కంటిన్యూట్‌గా సీరియస్‌గా షూట్ చేసారా?
లేదు. మేము నవ్వుకుంటూ, నవ్వుకుంటూ పని చేసుకుంటూ పోతాం. ఎట్లా అంటే మాకు ఎక్కడ ఈ చిన్న చిన్నవి ఏమి రావు.
ఓకే.
మేము ఆడుతూ పాడుతూ చేసుకుంటా పోతాం. ఎక్కడ ఏ డిసప్పాయింట్ ఆడుతూ పాడుతూ చేసుకుంటూ పోతాం.
ఆడుతూ పాడుతూ చేసుకుంటారు.
ఎక్కడ ఏ డిసప్పాయింట్ రాలేదు. ఏది రాలేదు.
ఓకే.
చాలా బాగా, చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ వర్క్ చేసుకున్నాం.
ఆ! నేను అట్లే అంటలేనండి. ఇప్పుడు మీరు సీరియస్‌గా ఒక, ఒక క్లిప్‌ని షూట్ చేస్తున్నారు. పక్కన ఎవరో నవ్వారు.
హ్మ్.
షూటింగ్ ఆపేసారా?
హ్మ్.
అని అడుగుతున్నా.
ఏ లేదు లేదు. అట్లేం లేదు. మాకందరు అక్కడ అందరూ, అందరూ సపోర్ట్ చేసేవాళ్ళే.
షూట్ అయితే
మాకు ఏది ఎవరు పక్కన నవ్వలేదు. మేమెవరి మాట వినలేదు. మాకు నచ్చింది మేము చేసుకుంటా పోయినాం.
ఓకే. కంగ్రాచ్యులేషన్స్. సూపర్ అట్లనే ఉండాలి.
హుహు. Thank you.
అలాగే <clears throat> Sorry for the disturbance. ఆ సాంకేతిక కారణంగా విష్ణు గారు ఈ లైవ్‌లో పాల్గొనలేకపోయాడు. సో, మేము మనస్ఫూర్తిగా చింతిస్తున్నాము. దయచేసి అర్థం చేసుకోగలరు.
ఓకే.
నిన్నటి రోజున షూటింగ్ చేసేటప్పుడు ఏదైనా బిగ్గెస్ట్ ప్రాబ్లమ్ వచ్చిందా? ప్రాబ్లమ్ అంటే ఆహ్, ఆహ్, ఏమంటారంటే ఆహ్, షూటింగ్ టైమ్‌ల అనుకున్న టైంకి షూట్ చేయలేకపోయినామా అని ఆహ్, కొన్నిసార్లు ఎండొచ్చింది గదా! మార్నింగ్ టైమ్‌లా గాకుండా మధ్యాహ్నం టైమ్‌లా, ఈవినింగ్ టైమ్‌లా ఆహ్, ఎండ పోతుందంటే సన్‌లైట్ పోతుందన్న ఏమన్నా ప్రాబ్లమ్ వచ్చిందా అలాంటియి?
యాక్చువల్లీ మా షూట్ మేము నైన్ ఓ క్లాక్ అనుకున్నాం.
హ్మ్.
సో, అది నైన్ ఎళ్ళిపోయి ఆహ్, దగ్గర దగ్గర ట్వెల్వ్ అయింది.
ట్వెల్వ్ అయింది. ఓకే.
సో, లేట్ అయినా గూడా లేటెస్ట్‌గా చేసినాం.
ఓకే. అంటే మేము గూడా ఎంతో ఆసక్తిగా వెయిట్ జేస్తున్నాం.
లేట్
మీరు సాంగ్ ము- చూడాలని సంక్రాంతి సాంగు అంటే.
సంక్రాంతి ఇప్పుడు ఈ అంటే మాక్సిమం ఎయిటీ పర్సెంట్ షూట్ అయిపోయింది.
<unintelligible> హ్మ్.
ఒక ట్వెంటీ పర్సెంట్ ఉంది. అది రేపు కరీంనగర్‌లో షూట్ ఉంది. కమాన్ దగ్గర ఉన్ను ఆహ్, టవర్ దగ్గర.
ఓహ్! కరీంనగర్‌లో ఉందా రేపు షూటు?
ఆ! రేపు కరీంనగర్‌లో ఉంది. ఎర్లీ మార్నింగే ఉంది షూటు.
ఓకే.
సో, అది గూడా అయిపోయినంక ఒక టూ డేస్ టైమ్ తీసుకొని సాంగ్ రిలీజ్ చేస్తాం. మీకు ఎట్లా అంటే <smacks lips> పదే పదే వింటా ఉంటారు మీరు ఆ పాట. మేము జేసే యాక్టింగు, మేము జేసే ఆ ఒక ర్యాపు మూవ్‌మెంట్ మీరెప్పుడు ఎవ్వరు చూడంది అది. ఒక డిఫరెంట్ స్టైల్‌గా చేసినాం. అందరి లెక్క కాదు డిఫరెంట్ స్టైల్‌గా చేసేసినాం.
ఓకే.
మీరు పదే పదే వింటా ఉంటారు. అంతా అంత నచ్చేసింది. నాకైతే ఎప్పుడెప్పుడా అయిపోద్దా? ఎప్పుడెప్పుడు చూడాలా అని నేనే వెయిటింగు.
ఆహా! మీరు కంప్లీట్‌గా ఆ సాంగ్‌ని మొత్తం ఆహ్, చూడాలని ఎదురు జూస్తున్నారు. అయితే మీరు నిన్నటి రోజున, ఈ రోజున షూట్ చేసేటప్పుడు ఎక్కువ ఎవరు రీటేక్స్ తీసుకున్నారు?
హ్మ్.
అంటే విష్ణు, రోహిత్ మీరు. రీటేక్ ఒక టేక్‌లా కాకపోతే some take one, take two అట్లా తీసుకుంటారు గదా!
హ్మ్.
సో, అట్లాంటియేమన్నా జరిగినాయా?
హ్మ్. ఆ! టేక్ జరిగింది. జస్టు మాకు మాకు జస్టు ఆల్రెడీ మాకు ఎక్స్‌పీరియన్సే కాబట్టి మేము యాక్చువల్‌గా మేము రీల్స్ అవి ఇవి వీడియో చేస్తా ఉంటాం కాబట్టి స్టార్టింగ్‌లో మాకు టేక్స్ పడేది. బట్ ఈ సాంగ్స్ మాత్రం జస్ట్ మాకు త్రీ టేక్సే.
హ్మ్.
త్రీ టేక్స్ కూడా కాదు.
హ్మ్.
మాక్సిమం ఫస్ట్ టేకు అది ఓన్లీ చూడ్డానికి. ఇది ఎట్లా ఉంది? ఎట్లా వస్తదని చూడ్డానికి. సెకండ్ టేకు డైరెక్ట్ అటాక్ ఇగ కంప్లీట్ చేసేత్తాం దాన్ని. మాక్సిమం అయితే థర్డ్ టేక్‌కంతే. ఈ మూడు టేకులు తప్ప నాలుగో టేక్ అస్సలే తీసుకోము.
ఆ! అప్పుడు మీ ఇద్దరి రియాక్షన్ ఏంటి? అంటే టేక్ వన్, టేక్ టూ ఇప్పుడు తీసుకున్నప్పుడు మీ ఇద్దరి రియాక్షన్ అంటే విష్ణు రియాక్షన్ ఎట్లా ఉండేది?
విష్ణు రియాక్షను అంటే మేమిచ్చి మేమే అనుకునేదన్నట్టు ఫన్. అంటే ఎట్లా అంటే బ్రో ఆహ్, ఇది ఇట్లా చేయాలె. ఓ ఒక వన్ టేక్ అయిన తర్వాత బ్రో ఇక్కడ నీ మిస్టేక్ ఉంది. నేను జెప్తా. ఆ! ఇక్కడ మిస్టేక్ ఉంది అని ఆయన జెప్తాడు. ఆ టేకులల్ల మనం చెప్పుకొని ఆహ్, నెక్స్ట్ సాంగు ఆహా! ఇది ఇంత కంఫర్ట్‌గా చేయాలి. ఈ స్టెప్ ఇది కరెక్ట్‌గా చేయాలన్నట్టుగా ఆహ్, చేసేది మేము.
హ్మ్.
ఇప్పుడు నిన్నటి రోజున షూటింగ్ అయిపోయిన తర్వాత ఎక్కడనన్నా బెస్ట్ కాంప్లిమెంట్ వచ్చిందా? అంటే బాగా చేశారు. మరి పలానోళ్ళు వచ్చి షూట్ చేశారు. బాగా చేశారు.
హ్మ్. ఆ! వచ్చినాయి బ్రో అట్లా. అంటే మేము షూట్ చేస్తుంటే ఆహ్, యాక్చువల్లీ మేము చేసింది రోడ్ మీద.
ఓకే.
వచ్చేవాళ్ళు, పోయేవాళ్ళు చూసుకుంటా పోయి నచ్చిన అంటే మేము యాక్టర్స్ అని మాకు వేరే విలేజ్ వాళ్ళు, మా విలేజ్ వాళ్ళు చూసి అప్రిషియేట్ చేశారు. తీయండ్రా బా తీస్తున్నారు, బా చేస్తున్నారు తీయండి. హ్మ్. చేయాలి మీలాంటోళ్ళు ఉండాలే అని చెప్పని ఆహ్, అప్రిషియేట్ చేసిర్రు మమ్మల్ని.
ఆ! హుహుహు.
బాగా బాగా ఎంకరేజ్ చేసిర్రు.
ఓకే. రోహిత్ గారు మీరనుకున్న సీన్‌ని పేపర్ మీద రాజ్ రాసారు గదా! దాని ప్రకారం అనుకున్న సమయానికి అనుకున్నట్టుగా ఆహ్, మీరు ఆ ష్- సీన్స్ షూట్ చేసారా?
హ్మ్.
ఏదైతే మీరేమైతే షూ సీన్ అనుకున్నారో
హ్మ్.
అది యాస్ పర్ అలాగనే షూట్ చేసారా? కొంచెం ఏమైనా చిన్న చిన్న మార్పులు చేసారా? ఇప్పుడు మీరు స్క్రిప్ట్ ప్రకారం రాసారు.
చిన్నగా చిన్నగా మార్పులు జరిగినాయి. అంటే ఎట్లా అంటే మేము నార్మల్‌గా ఒక పేపర్ మీద రాసుకున్నది ఎట్లా అంటే సాంగ్ లిరిక్స్ రాసుకున్నాం. ఈ టైప్‌లో, ఈ లైన్‌లో, ఈ లొకేషన్‌లో ఇదుండాలి అని. అక్కడికి పోయిన తర్వాత ఏందంటే ఆహ్, మాకు కొంచెం చేంజ్ అయితది. ఆహా! ఈ లొకేషన్ కాకుండా కొంచెం ఇటు పక్కన ఉండి ఆ చెట్లు ఉండేటట్టుగా ఆహ్, లేకుంటే ఇట్లా ఒక మిల్లులో చేసినాం. ఆ మిల్లులో ఈ టైప్ ఉండేటట్టుగా, ఈ లిరిక్స్ ఇక్కడ ఉండేటట్టుగా కొంచెం మార్- మార్పిచ్చినాం. కొంచెం చేంజ్ చేసి.
చేంజ్ చేసారు. ఓకే.
కొంచెం చేంజ్ చేసినాం.
సో, మీ డీఓపీ ఎవరండి? వారి పేరు చెప్తారా?
మా డీఓపీ చాలా అంటే చాలా ఎక్సలెంట్‌గా అంటే ఎక్సలెంట్‌గా తీస్తాడాయన. అతని పేరు కాంపెల్లి అనిల్.
కాంపెల్లి అనిల్.
మీ పేరు. <chuckles> మీ పేరు, ఆయన పేరు ఇద్దరు ఒకటే.
లాస్ట్ టైమ్ ఒకసారి
<chuckles>
ఓకే.
మీ పేరు అనిలు.
thank you అండి.
మా డీఓ- మీ మా డీఓపీ పేరు అనిలే.
ఓకే అండి. ఆ! రోహిత్ గారు లాస్ట్ టైమ్ మీతోని సాంగ్ చేసిన డీఓపీ అతను, ఇతను ఒకటేనా? ఇప్పుడు ఈ సంక్రాంతి సాంగ్ గూడా షూట్ చేసేది ఒకతేనా?
ఆ! అతనతనే. మా ప్రతి షూటు, ప్రతి రీలు, ప్రతి లాంగ్ వీడియో, ప్రతి షార్ట్ వీడియో, ప్రతి ఫోక్స్ వీడియో ప్రతీది మొత్తం ప్రతీదీ అనిలే ఇగ. చాలా అంటే చాలా ఎక్సలెంట్‌గా తీస్తాడు.
ఓకే.
ఒక్క- ఒక్కసారి మీకు పరిచయం చేయాలి అతన్ని. చాలా అంటే చాలా ఎక్సలెంట్‌గా తీస్తాడాయన.
ఓకే. ఓకే. తప్పకుండా. ఆహ్, రోహిత్ గారు
ఆయనకు చాలా, చాలా ఓపికుంటదాయనకు. ఎట్లా మనం మనం ఒక టైప్‌లా వీడియో జెప్తే ఆ టైప్‌లో వీడియో తీస్తాడు. ప్లస్ ఇది కాదు ఇక్కడ చేద్దాం అని చెప్పని యాంగిల్స్ గూడా ఆయనే చేంజ్ చేసి చాలా పర్ఫెక్ట్‌గా తీస్తాడాయన.
ఆహాహాహా! ఓకే. సో, ఆ తర్వాత మీకు లంచ్ టైమ్‌లా ఏదైనా ఫన్నీ మూమెంట్ జరిగినాయా? మీరు షూటింగ్ అయిపోయినాక మధ్యాహ్నం లంచ్ టైమ్‌లా? అంటే మీరు తింటున్నప్పుడు పలానా సీన్ దగ్గర జరిగిన ఇన్సిడెంట్స్ ఏమన్నా ఉందా? గుర్తొచ్చి నవ్వుకొని కాసేపు నవ్వుకున్న సీన్స్ ఏమన్నున్నాయా?
ఆ! నార్మల్‌గా <chuckles> నవ్వుకున్నాం. అంటే షూట్ అయిపోయినాక లంచ్ టైమ్‌లో లంచ్ చేసేటప్పుడు నార్మల్‌గా ఆహ్, ఇట్లా బ్రో నువ్వు ఫన్నీగా చేసినావు, బ్రో నువ్వు ఇట్లా చేసినావు అని అట్లా నార్మల్‌గా ఫన్నీగా మాట్లాడుకున్నాం.
హ్మ్.
చిన్నగా ఒక ఫైవ్ మినిట్స్ డిస్కషన్ అట్లా. తర్వాత లంచ్ చేసిన వెంటనే మళ్ళా ఆహ్, అప్పుడప్పుడే మళ్ళా ఒక షూట్ లొకేషన్ అనుకోని మళ్ళా ఒక షూట్‌కెళ్ళిపోయినాం మేము.
రోహిత్ గారు ఇప్పుడు ఈ సాంగ్‌ని అంటే రాసిన వారు ఎవరు? వారి పేరు ఏం పేరు?
నాకంత ఐడియా లేదండి. అది విష్ణు వాళ్ళ ఫ్రెండ్ అంట.
ఓకే అండి.
నాకు గూడా పరిచయం లేదు. విష్ణు వాళ్ళ ఫ్రెండ్ అంట. ఆయనే రాసుకున్నాడు. ఆయనే మ్యూజిక్ కంపోజ్ చేసిండు.
విష్ణు గారు ఇప్పుడు మీరు సంక్రాంతి సాంగ్స్ చేస్తున్నారు. చాలా అద్భుతం. మాకు గూడా ఉత్సాహంగా వెయిట్ చేస్తున్నాం సాంగ్ కోసం.
హ్మ్.
ఇప్పుడు కిడ్స్‌తోని కొన్ని సీన్స్ మీరు చేయాలని అనుకుంటారు ఆల్‌మోస్టు. సో, ఆ కిడ్స్‌తోని షూట్ చేసినప్పుడు అల్లరి ఎక్కువుంటది.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఏందంటే డీఓపీ మీద కాకుండా మిగతా ఆర్టిస్ట్‌ల మీద అల్లరి ప్రభావం పడి కొన్ని సార్లు సీన్స్ చేయలేకపోతాం. అలాంటి ప్రభావం ఏమన్నా పడిందా? లేకపోతే అందరిని ఒక క్రమశిక్షణ ప్రకారం సైలెన్స్‌గా ఉంచారా?
స్టార్టింగ్ బాగా కొంచెం మీరన్నట్టుగానే స్టార్టింగ్ జరిగింది మాకు. <chuckles> పిల్లలు మనం పెద్దోళ్ళు మాటంటే వింటారు గానీ పిల్లలు ఇంటారా?
హ్మ్. విన్నరా?
మనం ఒక మాట చెప్తే ఆ మాట మీద వాళ్ళు అసలే వినరు. ఆ! అన్న అది ఇది చెయ్యాలి అంటే, అన్న అది చేస్తా అంటారు. వాళ్ళు చేసే అల్లరి వాళ్ళు చేస్తా ఉంటారు. ఒక ముగ్గురు, నలుగురు పిల్లలొచ్చిర్రు. మాకు సుక్కలు చూపించిర్రు ఆళ్ళు. ఎట్లంటే ఒక్కొక్క చుక్క లెక్క పెట్టిచ్చిర్రు. one two three four five అని.
హుహు.
కానీ మేము మళ్ళా కంట్రోల్ చేసి ఆహ్, మాక్సిమం తర్వాత మా మాటిన్నారు. స్టార్టింగ్‌లో కొంచెం బాగా ఇబ్బంది పెట్టిర్రు పిల్లలు.
ఓకే అండి. ఆహ్ ఇప్పుడు మీరు సాంగ్ ఎక్కడ పాడిపించారండి? వరంగల్లా? హైదరాబాదా? అంటే మ్యూజిక్ కంపోజింగ్.
యాక్చువల్లీ మేము చేసింది టూ డేసు కేశవపట్నంలో చేసినాం.
ఓకే అండి.
కేశవపట్నంలో టూ డేస్ కేశవపట్నం జరిగింది.
హ్మ్.
రేపు కరీంనగర్‌లో ఉంటది. కరీంనగరు ఆహ్, టవర్ దగ్గర ఉన్ను కరీంనగరు కమాన్ దగ్గర. రేపు షూటు అక్కడుంది.
ఆ!
Early morning. Two days చేసింది మొత్తం కేశవపట్నంలో చేసినాం.
ఓకే. విష్ణు గారు అనుకున్నది అనుకున్నట్టుగా గాకుండా కొంచెం డిఫరెంట్‌గా బాగా వస్తే ఆ క్రెడిట్ ఎవరికిస్తారు? డీఓపీకిస్తారా? యాక్టర్ విష్ణుకిస్తారా? యాక్టర్ రోహిత్‌కిస్తారా?
యాక్చువల్లీ దీంట్ల మాకు డైరెక్షన్ గూడా ఉన్నాడు. డైరెక్టర్ గూడా ఉన్నాడు. యాక్చువల్లీ మేమంతా యాక్టర్స్. విష్ణు మేమంతా యాక్టర్స్.
ఓకే అండి.
డీఓపీ అనిలు ఆయన. ఇంకొక డైరెక్టరు డైరెక్షన్ మించి అచ్చిండు ఒక బ్రో వంశీ అని విష్ణు వాళ్ళ రిలేటివ్స్.
ఓకే. వంశీ. ఆ!
వంశీ అతని పేరు. ఆ వంశీ ఆహ్, డైరెక్షన్ చేశాడన్నమాట. ప్రతి సీన్ ఇది ఎట్లుండాలి? ఇది అట్లుండాలి అని చెప్పని ప్రతి సీను ఆయనే ఎక్స్‌ప్లెయిన్ చేసి మాకు చెప్పిండు.
హ్మ్. ఓకే.
ఆ!
సో, అంటే డైరెక్టర్‌కిస్తారు. ఆ credit goes to గ్రా- director.
direct డైరెక్టర్‌కే.
So
ఎందుకంటే ప్రతి పాపం ఆయన గూడా చాలా కష్టపడ్డాడు. ఎలా అంటే ఆహ్, మేము చేసిన తరువాత నెక్స్ట్ మినిట్ ఆయన ఏం చేస్తాడంటే పక్కకెళ్ళిపోయి మమ్మల్ని చూసుకుంటూ థింక్ చేస్తాండు.
okay.
ఆహా! ఇదెక్కడ జేయాలే? ఇదెక్కడ జేయాలే? అని జెప్పని ఆయన ప్రతిదీ ఫుల్లు మునిగిపోయిండు అందులోనే ఇగ.
ఆహాహాహా!
డైరెక్టర్‌కియ్యాలే. ప్రతి ఆహ్, credit goes to director.
Director.
Vamsi.
ఆయన పేరు ఆయన పేరు వంశీయా?
Vamsi.
So, director Vamsi తర్వాత డీఓపీ అనిల్ ఆ తర్వాత ఆర్టిస్ట్‌లు రోహిత్ అండ్ విష్ణువర్ధన్ ఇంకా చైల్డ్ ఆర్టిస్టు.
చైల్డ్ ఆర్టిస్ట్‌లున్నారు. ప్లస్సు విష్ణు వాళ్ళ మమ్మీ గూడా యాక్ట్ జేసింది. అండ్ విష్ణు వాళ్ళ మమ్మీ ఫ్రెండ్స్ గూడా వచ్చిర్రు. లేడీసు ఒక ఫైవ్ పి- ఫైవ్ మెంబర్స్ దాకా వచ్చిర్రు. వాళ్ళు గూడా చాలా ఎక్సలెంట్‌గా చేసిర్రు. ఐదుగురు ఆహ్, ఐదుగురు లేడీస్ అనుకుంటా. డాన్స్ చేసిర్రు వాళ్ళు. ఎక్సలెంట్‌గా వాళ్ళు గూడా చాలా బాగా చేసిర్రు.
ఓకే అండి. విష్ణు గారు ఇప్పుడు విలేజ్‌ల విలేజ్ బ్యాక్‌గ్రౌండ్ ఉంటది సాంగ్‌ల. సో, మీరు ఒక విలేజ్ సె- సెట్ కాడ మీరు ఒక షూట్ చేసేటప్పుడు మీకు అంటే డీఓపీ అండ్ ఆర్టిస్ట్‌లకి, డైరెక్షన్‌కి ఏమన్నా చాలా స్ట్రగుల్ అయిపోయిందా?
హ్మ్.
అంటే అనుకున్న లొకేషన్‌ల ఆహ్, ఏదైతే డైరెక్టర్ అనుకున్నాడో అది రాకపోయేసరికి కొంచెం ఆర్టిస్ట్‌లు వెయిట్ చేయాల్సొస్తది. అలాంటిదేమన్నా జరిగిందా నిన్న, ఈరోజు?
అహా! ఏం జరగలే అట్లా. అంటే నార్మల్‌గా ఒక ఇద్దరు, ముగ్గురు పిల్లలు రాకుంటే ఆహ్, ఫోను జేసి పిలిపిచ్చి వచ్చేసరికి వాళ్ళు రెడీ అయ్యేసరికి కరెక్ట్ టైం పట్టింది నిన్న.
హ్మ్. హ్మ్.
సో, ఈరోజు నాకు కూడా కొంచెం లేట్ అయిపోయింది. సో, నేను బోయేసరికి మొత్తం సెటప్ అంతా రెడీ అయిపోయింది.
ఓకే. సో, మీ టైమ్ వచ్చినంక పట్టన యాక్షన్ అనంగానే మీరు చేసేసారు.
ఆ! కరెక్ట్‌గా నేను ఆహ్, వాళ్ళు యాక్షన్ అనే టైంకి నేనక్కడున్నా <chuckles> కరెక్ట్‌గా. <chuckles>
ఓకే. అంత- అంతకు ముందు మిగతా ఆర్టిస్ట్‌లతోని షూట్ చేసారు.
అది ఏం షూట్ చేయలేదసలు. ఏం షూట్ చేయలేదు. యాక్చువల్లీ వాళ్ళు సంక్రాంతి టైమ్‌ల ముగ్గులేస్తారు గదా!
ఆ!
ముగ్గులేసే టైమ్‌లో లాస్ట్ మొమెంట్‌లో ఒక ముగ్గులల్లా ఒక ఒక ముగ్గుంది అక్కడ.
ఓకే.
ముగ్గేసిర్రు. దాంట్లో కలర్ నింపుతుర్రు.
ఓకే.
లాస్ట్ ఒక నాలుగైదు ఒక ఆహ్, ఉంటాయి గదా! రెప్పలులల్లా కలర్స్ ఏస్తారు ఇట్లా గ్రీన్, రెడ్, వైట్ అన్నట్టుగా. ఫ్లవర్స్ ఏస్తారు కదా!
హ్మ్.
సంక్రాంతి పండుగకి ఇట్లా ఇంటి బయట.
హ్మ్. హ్మ్.
సో, ఒక రెండు మూడు ఇట్లా ఫ్లవర్స్ అవున్నాయి. కరెక్ట్‌గా అది అయ్యేపోయే- అయిపోయే టైమ్‌లో నేనక్కడున్నా. <chuckles>
ఆహాహాహాహా! అదయిపోతుందనంగా మీరక్కడున్నారు.
ఆ! అదయిపోతుంది. అయిపోతుంది. ఆహ్, మాక్సిమం అయిపోయింది. అయిపోయింది ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయింది.
హ్మ్.
కరెక్ట్‌గా నేను ఆ టైమ్ కాడున్నా. షూట్ టైమ్‌కక్కడున్నా.
ఓకే. సో, మేమెంతగానో ఎదురు చూస్తున్న సాంగు మీరు almost eighty percent shoot complete చేసుకున్నారు. సో, మిమ్మల్ని త్వరలో మేము బిగ్ స్క్రీన్ మీద చూడడానికి ఎంతో ఆసక్తికరంగా ఉన్నాం. ముఖ్యంగా ఒక ఫ్యామిలీ ఎంటర్‌టైనర్ హ్మ్. సాంగ్‌ని షూట్ చేయడం అంటే చాలా మంచి విషయం. సో, మీ టీమ్ అందరికీ ఆహ్, ప్రత్యేక ధన్యవాదాలు. మీరెంత తొందరగా అంటే రేపటి రోజున షూటింగ్ ఉంది. అది కూడా కంప్లీట్ చేసుకొని ఆహ్, editing పూర్తి చేసుకొని మా ముందుకు తీసుకొస్తారని అనుకుంటూ, రేపటి రోజున విష్ణు గారితో లైవ్ ఉంటది. సో, ఇక్కడ మీరు ఆహ్, ఈ రోజు షూట్‌లా ఈ రోజు షూట్‌లా విష్ణు గారు ఈ రోజు షూట్‌లా షెడ్యూల్ ప్రకారం షూటింగ్ జరిగిందా?
హ్మ్. జరిగింది. ఆల్‌మోస్ట్ షెడ్యూల్ ప్రకారం షూటింగ్ జరిగింది.
ఓకే. ఫైవ్ థర్టీకి ప్యాకప్ చెప్పారా?
ఫైవ్ థర్టీకి ప్యాకప్ చెప్పేసినాం. లాస్ట్ షూట్ మాది పర్సనల్ మా ఇద్దరిది ఉండే. ఏది ఆ యాక్చువల్లీ మేమందరిని పంపించేసినాం. పిల్లలని వాళ్ళు వీళ్ళు అందరిని పంపించేసినాం.
హ్మ్.
సో, ఒక మిడిలా మా షూట్ ఉంది. సో, అక్కడ ఒక half an hour, one hour అక్కడ షూట్ జరిపించుకొని ప్యాకప్ చెప్పేసినాం.
హ్మ్.
ఆల్‌మోస్ట్ నైట్ అయిపోయింది. చీకటయింది.
హ్మ్.
ఆ టైమ్‌లో ప్యాకప్ చేసి ఎల్ ఎళ్ళిపోయినాం మేము.
అందరూ అక్కడికెళ్ళి వెళ్ళిపోయారు. డిస్పాచ్ అయ్యారు.
హ్మ్. డిస్పాచ్ అయిపోయినాం అక్కడికి.
ఓకే.
అలానే విష్ణు గూడా బాగా స్ట్రగుల్ పడ్డాడు ఆయన గూడా. పాపం ఎందుకంటే ఆయన సాంగ్ కాబట్టి కొంచెం ఆయనకి స్ట్రగుల్ ఉంటది గదా!
హ్మ్.
సో, ఆయన గూడా బాగా కష్టపడ్డాడు. ప్రతీదీ బాగా చూసుకున్నాడు మా అందరిని, వచ్చినోళ్ళందరిని చాలా బాగా చూసుకున్నాడు.
ఓకే. సో ఒక్క నిమిషం లైవ్.
లైవ్‌లో ఎవరైనా టెక్స్ట్ చేస్తుర్రా? నాకు ఏది కనిపించట్లేదు. ఎవరైనా క్వెషన్స్ అడుగుతున్నారా?
అదే నేను గూడా చూస్తున్నా. రాట్లేదు. సమ్ ఫస్ట్ రోజు గదా! మీకు మాకు. సో, అది నో ప్రాబ్లమ్. ఎనీవే రోహిత్ గారు, మాకు ఇంత మంచి అమూల్యాన్ని కేటాయించి మాతోటి మనస్ఫూర్తిగా మాట్లాడినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మీరు త్వరలో త్వరలో మంచిగా షూటింగ్ కంప్లీట్ చేసుకొని editing తోటి, అవుట్‌పుట్ తోటి మా ముందుకొస్తారని ఆశిస్తూ, మళ్ళీ వీడియో బయటకొచ్చిన తర్వాత ఆహ్, ఒకరోజు మళ్ళీ సేమ్ మీకు ఫోనొస్తది.
Thank you అండి.
మీరు మళ్ళీ ఇంటర్వ్యూలో పాల్గొనాల్సుంటది. So, ఇందులో
Thank you. Thank you so much. Anil subscribers కూడా మేము సంక్రాంతి సాంగ్ తీస్తున్నాం. సో, మీరందరూ మాకు సపోర్ట్ చేయాలి. అందరు సాంగ్ చూసి లైక్, షేర్ అండ్ కామెంట్ చేయాలి. చాలా కష్టపడి తీస్తున్నాం. సో, అన్ని సబ్‌స్క్రైబర్స్‌కి అందరికీ నమస్కారం.
ఓకే. Thank you అండి. Thank you, thank you Rohit గారు. ఆహ్, విష్ణు గారు, సారీ ఫర్ the disturbance. యాక్చువల్‌గా ఇక్కడ సాంకేతిక కారణమో మరొకటో, మరొకటో తెలియదు. సో, అది ఆహ్, అందువలన మీరు పాల్గొనలేకపోయారు. సో, రేపు మీకుంటది. దానికి మేము మనస్ఫూర్తిగా చింతిస్తున్నాము. ఇంత మంచి సమయం ఇంత మంచి సమయాన్ని మాకిచ్చినందుకు ధన్యవాదాలు. Thank you అండి.
Thank you. Thank you so much అండి. Thank you.